అందరికీ నమస్కారం. ఇవాళ ఆ, ప్రియతమ ముఖ్యమంత్రి ఆ, ఆ, కేసీఆర్ గారి పుట్టినరోజు. I we wish KCR గారు very very happy birthday and continuous health healthy life. ఈ ఈ గ్రీన్ లంగ్ స్పేస్ క్రియేట్ చేయటం, and we all thank KCR గారు ఫర్ that. And అది Akkineni family thanks the Telangana government for giving us this opportunity uh, um, to promote greens lung spaces, and especially to Santosh Kumar Garu, M P, the youngest M P, <laughs> Santosh Kumar Garu, who's uh, pioneered uh, this green space, <laughs> pioneered this lung space uh, for uh, the Telangana state. And uh, నాకు తెలిసి ఆయన పదహారు కోట్ల uh, చెట్లు నాటించారు ఇప్పటి వరకు. And and we should all appreciate him for that. Please give a big clap. And Shobha గారు, thank you so much for Shanth Kumar గారు, thank you and for giving us this opportunity for the Akkineni family. And మీ ఈ లంగ్ స్పేస్ మూలంగా, ఈ పార్క్ మూలంగా ఏఎన్ఆర్ అర్బన్ పార్క్ అని పెట్టబోతున్నారు. ఇది నాన్నగారి బ్లెస్సింగ్స్, నాన్నగారి ఇక్కడ చుట్టూ ఉన్న ప్రజల బ్లెస్సింగ్స్ ఈ మా ఫ్యామిలీకి వస్తాయి. అండ్ దానికి చాలా thank you very much. ఇక్కడికి వచ్చినప్పుడల్లా మా నాన్నగారిని గుర్తు చేసుకుంటారు. ఫ్యామిలీ ఎప్పుడు నాన్నగారు ఎప్పుడు ఆయనకి చెట్లన్నా, అమ్మగారికి కూడా చెట్లన్నా, న్యాచురల్ ఎన్వైర్న్మెంట్ అన్న బాగా ఇష్టం ఎప్పటి నుంచో. అండ్ వాళ్ళు ఎప్పుడు దాన్ని ఎంకరేజ్ చేస్తూనే ఉండేవారు చిన్నప్పటి నుంచి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో వేల వేల చెట్లు నాటిస్తూ ఉండేవారు. అండ్ వాళ్ళ మెమరీలో చేస్తున్నందుకు we are very very happy. And దీనికోసం మ్, ఈ ఫారెస్ట్ అడాప్టేషన్కి ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికోసం, మేము ఈ ఫారెస్ట్ అడాప్టేషన్ కోసం Akkineni family is donating two crores of rupees for the development of this urban park. And once again, I hope everybody enjoys this park.
Thank you very much.